మా ఊరికి వచ్చినారు ఎన్నో సార్లు వచ్చి రోడ్డు చేపించినారు ఆ గుట్టుకు వచ్చి ఆవులకి అంతా లోన్లు ఇచ్చినారు ఆవులు పెట్టినారు మీరు మాకు కూడా ఆవులు ఇచ్చినారు ఫస్ట్ మా భార్య ఉన్నప్పుడు ఆ గ్రామ లక్ష్మి పెట్టి అంతా పెంప చేసినారు మా ఊరికి ఎన్నో సార్లు వచ్చి రోడ్డు వెనుగోపల్లి రోడ్డుకు వచ్చి బాధపడినారు ఇప్పుడు నీళ్ళు చూశాను సార్ ఎక్కడో ఉండదు నీళ్లు నీళ్ళు వస్తుందంటే ఆ భగీరథుడు తపస్సు చేసి గడ్డ తెచ్చినాడు ఆ మేరకు మీరు ఎవరి అంటే నీళ్ళు తెచ్చారంటే మాకు చాలా సంతోషంగా ఉంది చూస్తాను తెలుస్తా మీకు ఐడియా ఏమో అనుకుంటారు సార్ ఎల్మీ యాభై కిలోమీటర్ అని అంటారు కానీ ముప్పై ఎనిమిది కిలోమీటర్ అంటారు మాకేం తెలీదు ఆ నీళ్లు తెచ్చారంటే మీరు శ్రీరామచంద్రుని అట్లా రోజు రేపు పగులు యోజన చేసి ప్రజల పైన అక్కడ పెట్టి ఈ నీళ్ళు తెచ్చినారు ఎన్నో గ్రామాలు బతుకుతా ఉంది ఇప్పుడు ఈ నీళ్ళు రాగా ఈ లేకుంటే ఇప్పుడు అంతా ఇంకిపోయింది ఈ బోర్లు అంతా ఎండిపోయిన చెరువులన్నీ ప్రజలు ఎంతో కాపాడేట్లుంది సార్ మీరు ఆ లేకుంటే ఆ గ్రామ లక్ష్మి లేకుంటే ఎప్పుడు బతికేది జనాల్లో సముద్రం అయింది సార్ ఇప్పుడు సంపూర్ణ సముద్రం ఎన్ని అడ్డంకులు వచ్చినా మీరు కాపాడి ఆ దాని తట్టుకొని నీ నీళ్ళు తెచ్చినారంటే చాలా సంతోషంగా ఉంది మాట

அரவை எது ஸ்டா இப்படி வச்சிந்தூசி நீ அக்கொஸ்டே இப்போ வச்சிடி தான் மூணு வேல எழுதி யாபை கோட் டே பண்ணுறது

ఆ గంగాదేవి ఎక్కడ దుముకుతా ఉంది కృష్ణం తల్లి ఎక్కడ ఉందో మీరు ఆ భగీరథుడు పప్పు చేసిన జలాన్ని తెచ్చినట్లు మాకు ఈ జలాలు తెచ్చి మీరు అన్ని అన్ని ఉందో దీనికి మీరు బాధపడి రాత్రి పదులు రామచంద్రుడు దయ తెలుసు జనాలని ఆ మేరకు మీరు తెలుసుకొని తెచ్చున్నారు చాలా సంతోషం సార్ తిరుగుతా వస్తా ఉంది చూసారు అంతా నాకైతే చాలా ఆనందంగా మాకు కూడా ఆనందంగా నాలుగు జనాలు ఇక్కడే తిరుగుతా ఉంటాము నాలుగు రోజుల నుంచి ఇక్కడే ఉంటాం చూస్తూ ఉంటాం పోతా ఉంటాము వచ్చేస్తారు ఎన్ని ఎంత భూమి ఉంది చెరువు కింద సార్ మాకు మీరమ్మా చూసుకున్నా దాన్ని ఒక నిమిషం చేసేది అడగండి ஓகே ஆஸ்கல் பிக்கா லஞ்ச் செக் అటుపోయి ఆ జెండా పక్కనంత ఇటు వద్దాం ఏంటనిపిస్తా ఉంది మీ చెరువులో అది మీ చెరువులో నీళ్లు ప్లస్ పొడవ ప్రయాణం

రాత్రి పగులు అదే యోచన అంట ప్రజలు బాగుండాలని అట్లా మీరు యోచించేసి ఈ నీళ్ళు తెచ్చినారు శ్రీరాముడు రాత్రి నిద్రపోతే అదే యోచన అంట ప్రజలు బాగుండాలని అట్లా మీరు కూడా యోచించేసి ఈ నీళ్ళని తెచ్చినారు అవును మా పెద్ద మంచి మా పెద్ద ఎంతో పంచారు Það er alltaf áskilíðið. Það er alltaf áskilíðið. 啊！